Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. So Gundu Boss project present post ప్రొడక్షన్లో ఫోల్డర్ డివైడింగ్ చేసుకుంటూ మనము ఆల్రెడీ రెండు స్పెషల్ వీడియోస్ చేయడం జరిగింది. సో గుండు బాస్ ఎట్టకేలకు ఫోల్డర్ డివైడింగ్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. సో దాన్ని మళ్ళా మనము ఎడిటింగ్లోకి తీసుకొచ్చి రఫ్ కట్ చేసే ప్రాసెస్ ప్లాన్ చేయాలి. దానికి ముందు ఏంటంటే గుండు బాస్ అయిపోయిన తర్వాత ప్రజెంట్ బండ్ల ప్రాజెక్ట్ ఫోల్డర్ డివైడింగ్ ఈరోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ అప్డేట్ ఇద్దామని స్పెషల్ వీడియో. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మనం వెళ్ళేటప్పుడు హర్రీ బరీగా చేయలేము, పనులు చేయలేము, అన్నీ మనమే చేసుకోవాలి. కాబట్టి step by step, step by step నేను ఏం చేస్తున్నాను అనేది ప్రతిదీ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. నేను పూర్తిగా ఆ పనిలోనే ఉన్నాను. గుండు బాస్ నేను ఫోల్డర్ డివైడింగ్ చేసే ప్రాసెస్లో ఎంత ఎంజాయ్ చేశానో మీకు తెలియదు. సో అంత సరదాగా జరిగింది గుండు boss, full fledged comedy entertainer. So మరి గుండు బాస్ మీకంటే ముందు నేనే స్క్రీన్ మీద ఎప్పుడెప్పుడు చూడాలని ఉత్సాహంగా ఉన్నాను. సో I think so మనము మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంత సరదాగా ఎంజాయ్ చేసాం మీ అందరికీ తెలుసు. సో ఆ ఇన్సిడెంట్స్ ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. I hope మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీ మీ పనులలో, మీ ప్రొఫెషన్స్లో మీరు బిజీగా ఉండొచ్చు. అండ్ దాని తర్వాత మీరు చేసిన చిన్న చిన్న ప్రాజెక్టులన్నీ వీలైనంత త్వరగా కంప్లీట్ చేయండి. అండ్ ఈ ప్రాసెస్లో నేను చెప్పేది ఏంటంటే, రమణకి మీరు ఎడిటింగ్ వర్క్ ఇవన్నీ అప్పచెప్పారు కదా, రమణ వీలైనంత త్వరగా అన్ని ప్రాజెక్టులు రిలీజ్ అయిపోవాలి. దీంట్లో కాంప్రమైజింగ్ ముచ్చటే లేదు. మనం షూటింగ్లు చేయడమే కాదు, టోటల్గా ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసుకొని అవుట్పుట్లు బయటికి రావాలి. సో అది ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి బాధ్యత. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, డెమో షూట్లు కావచ్చు, ఇవన్నీ చేశారో వాటిని సీరియస్గా తీసుకోండి. ఖచ్చితంగా ప్రాజెక్టులు బయటికి రావాలి. ప్రాజెక్టులు బయటకు వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోండి. అందరూ టీం వర్క్ లాగా పనిచేసి పూర్తి స్థాయిలో వీలంత త్వరగా వెబ్ సిరీస్ కావచ్చు, అండ్ డెమో షూట్స్ కావచ్చు, అండ్ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, ఇవన్నీ బయటికి రావాలి. అండ్ దాని తర్వాత ఈ సినిమా ప్రాజెక్టులకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో నా వర్క్ నేను కంటిన్యూగా చేస్తూనే ఉంటాను. ప్రతిదీ మీకు అప్డేట్ వీడియో రూపంలో వచ్చేస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ గుండు బాస్ ఫోల్డర్ డివైడింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ బండ్ల ప్రాజెక్ట్ సంబంధించిన ఫోల్డర్ డివైడింగ్ ఈరోజు నుంచి కంటిన్యూ అవుతుంది. బండ్ల అయిపోయిన తర్వాత క్రేజీ సీఎం వర్క్ కంప్లీట్ చేయడం, దాని తర్వాత మీకు పేరు చెప్పని ఇంకొక మూవీ ఉంది. ఇవన్నీ ఫోల్డర్ డివైడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఫస్ట్ మనము క్రేజీ సీఎం మీద వర్క్ స్టార్ట్ చేసే సూచనలు ఉన్నాయి. క్రేజీ సీఎమా లేకపోతే గుండు బాస్ తీసుకోవాలనేది అప్పటికప్పుడు డిజైనింగ్ మనము డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్దాం. సో వీలైనంత ఫాస్ట్గా ఈ ఫోల్డర్ డివైడింగ్ కంప్లీట్ అయిపోతే పూర్తిగా మనము ఏ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ ఫ్రేమింగ్ రెడీగా ఉన్నట్లు. సో అవన్నీ ఫర్దర్ వర్క్స్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఈ ఫోల్డర్ డివైడింగే చాలా క్రూషియల్. ఇది చాలా జాగ్రత్తగా మనము సీన్స్ని డివైడ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో అది సిచ్యువేషన్. బండ్ల ప్రాజెక్టు ఈ రోజు నుంచి ఫోల్డర్ డివైడింగ్ స్టార్ట్ అవుతుంది. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.